గరుడ వాహన సేవకు విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్టు TTD ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. భద్రత పరంగా ప్రత్యేక చర్యలు తీసుకున్నామన్నారు. గరుడ వాహన సేవకు చేస్తున్న ప్రత్యేక ఏర్పాట్లపై టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్తో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
బ్రహ్మోత్సవాలలో అత్యంత కీలకమైనది గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాంటి ఏర్పాటు చేసింది? వాహన దర్శనాల కంటే అధిక సంఖ్యలో భక్తులు వచ్చేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో ఎలాంటి ఏర్పాటు చేసింది అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, బ్రహ్మోత్సవాలలో అత్యంత కీలకమైనది గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
6:30 నుంచి ఈ వాహన సేవ ప్రారంభం కాబోతా ఉంది కాబట్టి ఉదయం నుంచి కూడా 1,80,000 మంది వరకు భక్తులు ఈ మాడా స్ట్రీట్స్లో వేచి ఉండే అవకాశం ఉంది కాబట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు కంటిన్యూస్గా అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా వితరణ చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. దాదాపు 4 లక్షలు 500 ml water bottles కానీ, 4 లక్షలు బిస్కెట్ ప్యాకెట్స్ కానీ, 3 లక్షలు మజ్జిగ ప్యాకెట్స్, 2 లక్షలు జ్యూస్ టెట్రా ప్యాక్స్ ఇవన్నీ కూడా ఇప్పటికీ ప్రొక్యూర్ చేసి పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నప్రసాదం భవనంలో ఉదయం 8 నుంచి రాత్రి 11 గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాదం వితరణ చేయడానికి కూడా ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. లక్షలాది మంది భక్తులు వస్తున్నప్పుడు పకడ్బందీ సెక్యూరిటీ బందోబస్తు మనం ముందుకు వెళ్తున్నాం. రోజువారీగా 6,000 మంది సెక్యూరిటీ స్టాఫ్, ఇటువేమో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, అటువేమో టీటీడీ సివిఎస్ ఆధ్వర్యంలో గత 5-6 రోజుల నుంచి కృషి చేసుకుంటున్నారు. అదనపు మనం 1300 మంది ఈ గరుడ వాహన సేవ కోసం కూడా డ్యూటీల మీద వాళ్ళని ఎంగేజ్ చేసుకోవడం జరుగుతుంది. కావాల్సినటువంటి శానిటేషన్ స్టాఫ్, రోజువారీగా పనిచేస్తున్నటువంటి 2,320 మంది స్టాఫ్తో పాటు ఇంకా 960 మందిని మనం ఈ 9 రోజుల పాటు డిప్లాయ్ చేసుకున్నాం. ఏమైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తే తిరుమలలో దాదాపు 50 మంది మెడికల్, 60 మంది పారామెడికల్ స్టాఫ్ కూడా కృషి చేసుకుంటున్నారు. 10 మంది అంబులెన్స్ ఏదైతే రెగ్యులర్గా తిరుమలలో ఉంటాయి, అది కాకుండా 4 మాడా మూలాల్లో కూడా ఇంకొక 4 అంబులెన్స్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. సౌత్ మాడా స్ట్రీట్లో ఎమర్జెన్సీ మెడికల్ కేర్ కోసం కూడా ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తున్నాం. ఈ వస్తున్నటువంటి భక్తులకి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఎక్కడ కూడా ఉండొద్దన్న ఉద్దేశంతో కింద తిరుపతిలో మనం అదనపు పార్కింగ్ ఏర్పాటు చేసుకున్నాం. కంటిన్యూస్గా దాదాపు లాస్ట్ 5 రోజుల నుంచి మనం మానిటరింగ్ చేసుకుంటున్నాం. ఈ 5 రోజుల నుంచి అయితే మానిటరింగ్ చేసుకుంటున్నాం మనం ఆ వెహికల్ సంఖ్య నెంబర్ ప్లేట్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా కంటిన్యూస్గా అక్యురేట్ వెహికల్ సంఖ్య మనం అరైవ్ అవుతున్నాం కాబట్టి 4000 వెహికల్ పార్కింగ్ ఏదైతే మనం తిరుమలలో ఏర్పాటు చేసుకున్నాం, అది నిండేసరికి మిగతా వెహికల్స్ అన్ని కూడా తిరుపతిలో మనం పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్క పార్కింగ్ లాట్లో కూడా డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, లైటింగ్ అనేది పూర్తి చేసుకున్నాం. ఎక్కడ కూడా స్వామివారి వాహన సేవ తిలకించేటువంటి ప్రక్రియలో భక్తులకి ఏ మాత్రం ఇబ్బంది ఉంటుందని నమ్మకం.
సార్, అంటే సార్ మనకు గ్యాలరీలో దాదాపు 1,60,000 1,70,000 మందికి మించి నిండేందుకు అవకాశం లేదు. అంతకు మించి బయట ఉండేందుకు అవకాశం ఉంది కదా, వారికి దర్శనాలకు సంబంధించి గరుడ వాహన సమయంలో ఎలా అటు ఏమైనా ఏర్పాటు చేశారు మనకు?
గత 2 సంవత్సరాల నుంచి 4 మాడావీధి మూలాల్లో కూడా 45 నిమిషాల పాటు బయట హోల్డింగ్ ఏరియాలో ఉన్నటువంటి భక్తుల్ని మాడా స్టేషన్లోకి తీసుకువచ్చి దర్శన ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉన్నాం. గత సంవత్సరం దాదాపు 16-17 వేలు మందికి ఇట్లా మనం దర్శనం కల్పించగలిగాము. ఈసారి 25,000 నుంచి 30,000 మంది వరకు భక్తులు అక్కడ హోల్డింగ్ చేసే అవకాశం ఉందనేది మనం దాన్ని బట్టి ఆ హోల్డింగ్ ఏరియా కూడా ప్లాన్ చేసుకున్నాం. ఆ హోల్డింగ్ ఏరియాలో కూడా అన్నప్రసాదాలు, మంచినీళ్ళు, టాయిలెట్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం.
అంటే ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇంకా అదనంగా ఏమైనా ఉంటాయా రేపు, ఏంటి ఎలా ఉంటుంది అంటారు?
గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు లాస్ట్ ఇయర్ 16 రాష్ట్రాల నుంచి కల్చరల్ బృందాలు రావడం జరిగింది. ఈ సాంస్కృతిక బృందాలు ఈసారి 28 రాష్ట్రాల నుంచి వచ్చాయి. దాదాపు 298 కల్చరల్ బృందాలు ఉన్నాయి. అయితే రేపు ఒక రోజు ఇప్పటికే చాలా మంది భక్తులు ఉన్నటువంటి కల్చరల్ ప్రోగ్రామ్ సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే రేపు ఒక రోజు 20 రాష్ట్రాల నుంచి 37 బృందాలు ఇక్కడ ఈ మాడా స్ట్రీట్స్లో కల్చరల్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాయి.
సో ఇది బ్రహ్మోత్సవంలో అత్యంత కీలకమైన గరుడ వాహన సేవ రోజు ప్రత్యేకంగా దృష్టి సారించి చివరి భక్తుడి వరకు అటు వాహన సేవల సమయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేలా గరుడ వాహనంపై ఊరేగుతున్న స్వామివారిని దర్శించుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్న అభిప్రాయం ఇవి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala నుంచి.